వేములవాడ పట్టణ కేంద్రంలో ఇటీవలి ప్రకటించిన 10వ తరగతి ఫలితాల్లో వచ్చిన ఫలితాలు కాకుండా విరుద్ధంగా అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారన్నారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి మల్లారపు ప్రశాంత్ మాట్లాడుతూ, ఇటీవలి ప్రకటించిన 10వ తరగతి ఫలితాల్లో కొన్ని పాఠశాలలు నిబంధనలకు విరుద్ధంగా తమ పాఠశాలకు వచ్చిన ఫలితాలు కాకుండా అబద్ధపు ఫలితాలను ప్రచారం చేస్తూ విద్యార్థులకు తల్లిదండ్రులకు చెబుతూ మోసం చేస్తున్న పాఠశాల యాజమాన్యాలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ విధంగా రాని ఫలితాలను తమ పాఠశాల విద్యార్థులకు వచ్చాయని చెప్పడం వల్ల ఇన్ని రోజులు కష్టపడి చదివి మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులకు అన్యాయం జరుగుతుందన్నారు. తమ పాఠశాలలో విద్యార్థులు సాధించిన జీపీఏకి బదులు ఎక్కువ జీపీఏలు తమ పాఠశాల సాధించిందని అబద్ధపు ప్రచారం చేస్తున్నాయని, ఈ విధమైన ప్రచారాలను వెంటనే విద్యార్థులు తల్లిదండ్రులు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. పట్టణ కేంద్రంలో పలు పాఠశాలలు ఇలాంటి అబద్ధపు ప్రచారాలు చేస్తున్నా విద్యాశాఖ పట్టించుకోకపోవటం సిగ్గుచేటన్నారు. వెంటనే విద్యాశాఖ అధికారులు స్పందించి అబద్ధపు ప్రచారాలు చేస్తున్న పాఠశాలల యాజమాన్యాలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, లేని ఎడల ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో అట్టి పాఠశాలల ముందు ప్రత్యక్ష ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు జూలపల్లి మనోజ్ కుమార్, నాయకులు వేణు, మోహన్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి 10వ తరగతి రిజల్ట్లో వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి కొన్ని ప్రైవేటు పాఠశాలలు మోసపూరిత ప్రకటనలు చేస్తున్నారని చెప్పేసి మా ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘానికి కొన్ని ఫిర్యాదులు రావడం జరిగింది. మరి ఇది ముమ్మాటికి తప్పుడైన చర్య అని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే రానటువంటి ఫలితాలను మా పాఠశాలకు 100% వచ్చింది, 10 జీపీఏ వచ్చింది, వచ్చిన జీపీఏ కంటే ఎక్కువ చెప్పుకొని ఇటు విద్యార్థులను కావచ్చు, తల్లిదండ్రులను కావచ్చు మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కొన్ని ప్రైవేటు పాఠశాలలు చేస్తూ ఉన్నాయి వేములవాడ పట్టణంలో. అలాంటి పాఠశాలలపైన మరి విద్యాశాఖ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము అడుగుతూ ఉన్నాము. మరి ఇప్పటికైనా తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఏదైతే తప్పుడు ప్రచారాలతో కరపత్రాలతో అటు తల్లిదండ్రుల దగ్గర కావచ్చు, విద్యార్థుల దగ్గర కావచ్చు వెళ్ళి తమ పాఠశాల గురించి వచ్చిన జీపీఏ కంటే రాని జీపీఏను వచ్చిందని చెప్పేసి తప్పుడు ఒక మోసపూరిత ప్రకటన చేస్తున్నటువంటి ఆ ప్రైవేటు కార్పొరేటు వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి ఆ పాఠశాల పైన విద్యాశాఖ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రానటువంటి రిజల్ట్ను వచ్చిందని చెప్పుకోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కూడా ఆ పాఠశాల యాజమాన్యాలను మేము నిలదీస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఆ అట్టి పాఠశాల ఏవైతే ఉన్నాయో రానటువంటి రిజల్ట్ను వచ్చినటువంటి చెప్పుకున్నటువంటి పాఠశాలలు వెంటనే అలాంటి మోసపూరిత ప్రకటనలు మానుకోవాలని, లేని ఎడల అలాంటి పాఠశాలల ముందు మేము ప్రత్యక్షమైనటువంటి ఆందోళన చేయడానికైనా మేము సిద్ధపడమని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు కావచ్చు, జిల్లా విద్యాధికారి DO గారు కావచ్చు, వెంటనే ఇట్టి విషయం పైన స్పందించు ఎవరైతే మోసపూరిత ప్రకటనలు తప్పుడు ప్రకటనలు చేస్తున్నారో అలాంటి పాఠశాల పైన వెంటనే వాళ్ళకు తగు చర్యలు తీసుకున్న పాఠశాల గుర్తింపులను కూడా రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.